Hi friends, welcome to Revathi vlogs channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇక్కడ నేను వచ్చేసి చిన్న స్మార్ట్ బజార్కి అయితే వెళ్ళాను కడపలో. అక్కడ చాలా బాగున్నాయండి ఇంట్లోకి కావాల్సినటివన్నీ.
ఇక్కడ పాల బౌల్.
ఇక్కడ ఆఫర్ కూడా ఉంది
ఇటా.
చూడండి. ఇవన్నీ వచ్చేసి లంచ్ బాక్సెస్ అన్నమాట. గిన్నెలు చాలా 1+1 ఆఫర్ ఉందన్నమాట.
ఇటు వచ్చిండాలి పాల బౌల్.
Buy one get one free. చాలా అంటే చాలా బాగున్నాయండి. స్టీల్ సామాన్స్, carry box, lunch boxes అన్నీ.
అరుంధతి లేదులే, నల్లగానే అయిపోయింది.
ఇక్కడైతే నేను అన్ని ఇవన్నీ చూపించేటి అన్నీ.
అదే ఎవరన్నా సంసారం పోతా అంటే అన్నీ ఈడైతే ఏమన్నా
క్వాలిటీ కూడా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చేసాయి అన్నమాట. వేరే వేరే డిజైన్స్లలో, మోడల్స్లలో అన్నీ ఉన్నాయండి.
చూడక్క.
మనకి కావాల్సినవి kitchen ఐటమ్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
అదే ఈడన్నట్టు ఉన్నాయి.
అలాగే ఇక్కడ కూడా చూడండి, కొన్ని ఇక్కడ
ఏమి ఎంతక్క, ఏమి ఇంత వెయిట్ ఉంది ఇది?
తాలింపు పెట్టుకుండేకి చిన్న చిన్న పెనుములు కూడా ఉన్నాయి. నాన్ స్టిక్ టైప్లో వచ్చాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి.
అదే
అలాగే నేను కూడా తీసుకుందాం అనేసి చూశాను ఇక్కడ క్యారీ.
మరి చాలా చిన్నదే. బాగుంది.
సో పచ్చడి అందు వేసుకుండేకనేసి తీసుకున్నాను చిన్నది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉందన్నమాట. రసం అందు చేసినప్పుడు వేసుకోవచ్చు అనేసి నేనైతే ఒక క్యారీ అయితే తీసుకొని వచ్చాను.
ఇవేదానికి?
కాస్ట్ వచ్చేసి దానిపైన 275 అలా ఉంది. నాకు తగ్గించి వేశారండి. ఇక్కడ నాన్ స్టిక్ ఇవన్నీ, నాన్ స్టిక్ పెనుములు ఇవన్నీ చూడండి. చిన్నపిల్లలకి లంచ్ బాక్సెస్ ఇవన్నీ. సో కర్రీ ఊరగాయ పెట్టుకుండేకి టీ గ్లాసెస్ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. కుక్కర్ కూడా. సో ఇక్కడ నాన్ స్టిక్ పెనుములు అన్నమాట.
దేనికి అది?
దోశ చపాతీకి అలా యూజ్ అయ్యేటి ఇవన్నీ చాలా బాగున్నాయి కదా, వెరైటీగా ఉన్నాయి.
ఒకసారి ఎంత?
సో అందుకే మీకు అందరికీ ఒకసారి చూపించేస్తున్నాను అన్నమాట.
తీగ ఒకటి చూడు, బిల్లుండదు.
ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి.
ఏంద్ర?
ఇక్కడ big size, small size and carry boxes అన్నమాట. స్టీల్ గిన్నెలు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ తినే ప్లేట్లు, ఇక్కడ అన్ని స్పూన్స్ అన్నమాట. వేరే వేరే డిజైన్లలో, వేరే మోడల్స్లలో ఇవన్నీ స్పూన్ టైపు స్పూన్స్. చూడు, ఇదొక మోడల్, అదొక మోడల్, గిన్నెలు, గెంటెలు.
ఇవేం స్పూన్లు వెరైటీగా ఉన్నాయి.
సో ఈ స్పూన్ చూడండి ఎంత వెరైటీగా వచ్చేసిందో కదా. అన్నీ ఇక్కడ వేరే వేరే మోడల్ డిజైన్స్లలో ఉన్నాయన్నమాట.
పోదామా?
స్టీల్ ఉన్నాయి, ప్లాస్టిక్ స్పూన్స్ కూడా ఉన్నాయి. వావ్, ఇక్కడ చూడండి, ఒక లుక్ వేసుకోండి.
బాగుంది, బాగుంది.
ఇక్కడ వచ్చేసి అన్ని మనం కాఫీ, జ్యూసెస్ తాగాలనుకునే కప్స్ అన్నమాట ఇవన్నీ.
కాఫీ.
ఇక్కడ చూడండి, వాటి మీద ఆల్ is well అనేసి నేమ్స్ కూడా ఉన్నాయి.
చాలా బాగుంది.
చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, కానీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కలర్ కలర్ చూడు, గ్రీన్, రెడ్, ఆరెంజ్ అలా కలర్ కలర్ టైప్లో ఇచ్చేసారన్నమాట.
నైట్
వైట్, బ్లూ కాంబినేషను సూపర్గా ఉన్నాయండి ఇవి కప్పులు. కలర్ కలర్ టైప్లో బ్లాక్, రెడ్, ఆరెంజ్ చూడండి ఎంత బాగున్నాయి కలర్ కప్పులు.
అన్నీ అవన్నీ
సో కాఫీ కూడా తాగితే చాలా బాగుంటుంది మనం ఈ కప్పులలో.
కృష్ణ
సో ఇవి వచ్చేసి ఇంకా గ్లాస్ టైప్లో ఇచ్చారన్నమాట.
అన్నీ ఎంఆర్పి కంటే తక్కువే అంట.
కింద పడితే పగిలిపోతాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి.
20
కింద పడకుండా అలా ఇవి ప్లేట్లు అన్నమాట. షర్ట్ షర్ట్ టైప్లో ఇస్తారు చూడండి. గెట్ వన్ ఫ్రీ అన్నమాట. Get one buy get one free. ఇవి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి, కానీ మనం కింద వేసుకోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి.
బాగుందా? ఉన్నాయి.
చాలా రోజులు లైఫ్ వస్తాయి అన్నమాట. చాలా అంటే చాలా మోడల్స్ మోడల్స్ డిజైన్ డిజైన్లలో ఉన్నాయి ఇక్కడ. రేట్లు కూడా అక్కడ వాటి మీద రాసి పెట్టేశారన్నమాట.
ఇక్కడ మెడిసిన్స్ మొత్తం అమ్ముతారు, బెడ్స్ డబ్బులు.
ఇవి జ్యూసెస్, వాటర్కి డైనింగ్ టేబుల్. ఇక్కడ చూడండి, వాటర్ తాగేకి buy one get one free. ఇది కూడా అంతే, 149 ఈచ్ ఉంది, 99 రూపీస్ అలా ఉంది.
చూడు, పట్టుకో.
చాలా బాగుంటుంది, అంత వావ్ గాజు టైప్లో ఉన్నాయన్నమాట.
ఉమ్.
నాకైతే చాలా భయం వేసింది, ఎందుకంటే టచ్ చేసేటప్పుడు ఇక్కడ కింద పడతాయి అనేసి భయం వేసేసింది అనమాట. ఇవి కూడా లంచ్ మనం ఏవైనా పెట్టుకునేకి అనేసి. సో ఊరగాయ కంది చాలా యూజ్ అవుతాయి.
కాఫీ టీ ఉన్నాయక్క?
ఇక్కడ చూడండి, టీ కప్లు టీ గ్లాసెస్ అన్నమాట.
నేను తెచ్చిందా చూడుకో, టీ పోసుకునేది.
ఆల్రెడీ నేను నా దగ్గర ఉన్నాయండి ఇంట్లో.
ఇది ఇవేనేమో.
ఇవి అవా కాదా, నా దగ్గర ఉండేటి కాదా అనేసి చూశాను. సేమ్ అవే, క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. 6 పీసెస్ ఏమో వస్తాయండి ఒక బాక్స్కి. రేటు కూడా అక్కడే ఉంది. చాలా అంటే చాలా బాగా ఇచ్చేసాడు. ఆఫర్ కూడా ఉంది. ఇక్కడ ఇవి వచ్చేసి దీపం మందు పెట్టినప్పుడు అవి గాలికి అందు ఆరిపోతూ ఉంటాయి కదా, సో ఇవి పెట్టుకుంటే చాలా లుక్ వస్తాయి, గాలికి కూడా ఆరిపోవు అన్నమాట.
Thank you. లైవ్
ఇవి ఇట్లా షెట్ షెట్ టైప్లో వస్తాయి ప్లేట్లు చూడండి, కింద స్టాండ్తో సహా ఇస్తాయి.
వీడియోలో అయిపోయింది.
సో 599 రూపీస్ ఉంది అక్కడ ప్రైజ్ మనీ. చిన్న గ్లాసెస్, గాజు గిన్నె చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయండి.
అన్నీ.
లైఫ్ కూడా వస్తాయి, మనం జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో గిఫ్ట్ ఐటమ్స్ కూడా ప్యాకింగ్ కూడా ఉన్నాయన్నమాట బాక్స్ ఐటెంలలో. సో ఇక్కడ చూడండి, ఇందాక చూపించాను కదా అవే, ఇవన్నీ చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చేసాయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.